శుభ సాయంత్రం అందరికీ నమస్కారం అండి. భగవద్గీతలో పదహారవ అధ్యాయంలో చివరి శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్ముల వారు అర్జునునితో ఎటువంటి కర్మలను ఆచరించాలో చక్కగా చెబుతాడు. ఇక్కడ అర్జునుని ద్వారా మనకు కూడా చెప్తున్నాడు. మనము ఎటువంటి కర్మలు చేయాలో తెలుసుకుందామా ఈ శ్లోకం ద్వారా? మొదట శ్లోకం వినండి. తస్మాత్ శాస్త్రం ప్రమాణం తే కార్యాకార్య వ్యవస్థితౌ కార్యాకార్య వ్యవస్థితౌ జ్ఞాత్వా శాస్త్రవిధానోక్తం కర్మ కర్తుమిహర్షసి కర్మ కర్తుమిహర్షసి. ఈ శ్లోకములో శ్రీకృష్ణ పరమాత్ముల వారు జగద్గురు గీతాచార్యుల వారు అర్జునుని వద్ద ఎటువంటి కర్మలు ఆచరించాలి అనే విషయాన్ని చెప్పడం తెలుసుకుందామా? భావం ఇక్కడ అర్జున కర్తవ్య కర్తవ్యములను, కర్తవ్య అకర్తవ్యములను అంటే చేయవలసినవి చేయకూడనివి నిర్ణయించుటకు శాస్త్రమే ప్రమాణం. శాస్త్రాలు మనకేం చెప్తున్నాయి? ఎటువంటి పనులు ఆచరించాలి, ఎటువంటి పనులు ఆచరించకూడదు. కాబట్టి కర్మలను ఆచరించుటకు ప్రమాణం ఏమిటి? శాస్త్రములు. కనుక శాస్త్రోక్త కర్మలు గూర్చి బాగా తెలుసుకొని శాస్త్రము ఏ కర్మలు చేయమని చెప్పావో దాని గురించి బాగా తెలుసుకొని అట్టి కర్మలు ఆచరింపము. అటువంటి కర్మలను మాత్రమే ఆచరించాలి ఓ అర్జున. చూసారా, శాస్త్రము నిర్ణయించినవి ఏవి చేయాలి ఏవి చేయకూడదని ఎవరు నిర్ణయించారు? మన శాస్త్రాలే. అంటే కర్మలు ఆచరించాలంటే శాస్త్రోక్తమైన కర్మలే ఆచరించాలి. ఇవి బాగా తెలుసుకొని ఆచరింపము ఓ అర్జున అని ఎంత చక్కగా చెప్పాడో కదా. శుభం భూయాత్. కృష్ణం వందే జగద్గురుం.